ప్యాకింగ్ దాటి ఎదిగిపోయి తీసేసి ఏమో మొక్కలు, పెద్ద మొక్కలు. మరి ఏదో ఒకటి నిలబెట్టాలి.
ఇలా చూడు, దీనికి రెండు ల్యాంపులు బయట, రెండు ల్యాంపులు.
దాని కింద.
దీనికి ఆయన కింద ల్యాంపులు. దీనికి ఇలా చూడు.
దీనికి వేద్దాం.
పోదాం, వెళ్ళిపోదాం.
బ్రహ్మగారు ఎవరికి రండి రండి, అందరూ మిత్రులు.
రండి వెనకాలకి.
నల్లమ్మ.
మీరు ఇంకా ముందుకు రండి, ఇంకా ఉండవలసిన వాళ్ళు వెనకాల ఉంటారు.
ఆయన వెనకాల ఉండండి. శ్రీరామ్ గారు ఎవరికి రండి.
కొంచెం పొడవన్న వాళ్ళు వెనక్కున్నాండి.
దగ్గర రండి, దగ్గరికి రండి. కొంచెం వెనక్కి వెళ్ళండి బాగా.
నేను వెళ్తానండి, నేను వెళ్తాను.
వేరే మామూలు నువ్వు కూడా ఉండు. నువ్వే ఉండాలి, ఇలా ఉండు.
ఆ, ఆ. సృష్టి.
ఆయన ఫోటోలో పెట్టాడంటే 50 తగ్గిపోద్ది.
డబ్బులునే సృష్టికర్తనే, ఫైనాన్స్లో సృష్టికర్తనే.
నేను చెప్తానండి, అవుద్ది.
అవును. యా.
గట్టిగా మాట్లాడతారా సారు?
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రాంగణంలో విఎస్ఎం కాలేజీ ప్రాంగణంలో మొత్తం సంక్రాంతి అంతా ఇందులోనే కనపడేలాగా మేము వివిధ రకాలుగా
ఏర్పాట్లు చేసాము. ఇదంతా కూడా భారీ బడ్జెట్ తోటి ఈ యొక్క రామచంద్రపురం మహిళలకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ఈ 3 రోజులు కూడా సంక్రాంతి సంబరాలు సందడిగా సందడిగా ఉండాలని ఉద్దేశంతో సత్యం ఫౌండేషన్ నుంచి రూపొందించడం జరిగింది. ఇదంతా కూడా మన మంత్రివర్యులు సుభాష్ గారు సృష్టించిన సృష్టి. ఈ సృష్టి ఎలా ఉంటుందంటే ఇందులో రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి మన విశిష్టతగా ఉన్న కోట, రాజుగారి కోట, ఆ రాజుగారి కోటను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సృష్టికి ప్రతి సృష్టి మాకు మాధవ్ అనే మాకు మన నియోజకవర్గంలో ఉన్న ఒక సృష్టికర్త సృష్టిస్తున్నాడు. ఇదంతా కూడా రాజుగారి కోట, తదుపరి మండువా ఇల్లు. ఈ రోజుల్లో మండువా ఇల్లు మర్చిపోయి పరిస్థితిలో మన వచ్చే జనరేషన్ ఉంది కాబట్టి అందరికీ చూపించాలి మండువా ఇల్లు, ఒక పూరిపాక. అలాగే అన్నింటికంటే హైలైట్ యొక్క మన కోనసీమకి రైల్వే వారితోటి పెండింగ్లో ఉంది, అలాగే రోడ్ బ్రిడ్జ్ ఒకటి పెండింగ్లో ఉంది. ఈ రైల్వే వారిది కొంత మటుకు స్తంభాలు వేయడం జరిగింది. జిఎంసి బాలయోగి గారి కళ నెరవేర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వారి అబ్బాయి హరీష్ గారితో పాటు సుభాష్ గారు కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లి అతి త్వరలో కూడా మనకి రైల్వే బ్రిడ్జి పూర్తవబోతుంది. దాన్ని కూడా ఇక్కడ మేము చూపెడుతున్నాం, ఏ రకంగా వస్తుంది అన్నది రైల్వే బ్రిడ్జి కూడా ఈ సృష్టికర్త, మా సృష్టికర్త చూపెట్టబోతున్నాడు. అలాగే మొన్న సంవత్సరమే ఓ బడ్జెట్లో road bridge Kotipalli to Mukteswaram road bridge గురించి సుభాష్ గారు అక్కడ ఢిల్లీలో చాలా మంత్రాలు చేయడం జరిగింది. అది కొంచెం లేటుగా మంత్రాలు చేయటం వల్ల మన మార్చి బడ్జెట్లో రాలేదు. మార్చి బడ్జెట్లో ఆ రోడ్డు బ్రిడ్జికి కూడా నిధులు రాకపోతున్నాయి మనకి. త్వరలో రోడ్డు బ్రిడ్జి కూడా వస్తుందన్నది ఒక సాంకేతికంగా ఇక్కడ కూడా మేము రోడ్డు బ్రిడ్జి కూడా జనానికి మన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు కూడా చూపెడుతున్నాం. అలాగే ఇక్కడ ఒక గుడి,
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి గుడి, శివాలయం, ఇవన్నీ కూడా సెట్టింగ్లు రూపొందిస్తున్నాయి.
శివాలయం.
మన పల్లెటూళ్ళలో ఉన్న ధాన్యం ఎలా ఉంటుంది, ఈ గార్డెన్స్ ఎలా ఉంటాయి, గోదావరి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ విలేజ్లో రాబోతున్నాయి. అలాగే హరిదాసులు, గంగిరెడ్లు, సోది, తర్వాత శిలక జోస్యం, వివిధ రకాలైన ఏర్పాట్లన్నీ కూడా గత వైభవాన్ని చూపెట్టే ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ మేము చూపెడుతున్నారు. మా బృందం అంతా ఏదైతే సుభాష్ గారి టీం ఉన్నదో ఆ టీం అంతా కూడా సుభాష్ గారి అభిమానులు అందరూ కూడా దీన్ని కష్టపడి దీన్ని రూపొందించడం జరుగుతుంది. దీని పేరు కూడా మన సుభాష్ మన రామచంద్రపురంగా దీన్ని నామకరణ చేయడం కూడా జరిగింది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి జైంట్ వీల్స్, రంగుల రాట్నాలు, తర్వాత బెలూను జారుడు బల్లలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అంగరంగ వైభవంగా. అలాగే స్టేజ్, ఈ స్టేజ్ కూడా ఏ రకంగా అంటే మన ఏదైతే సెలబ్రిటీస్ పెద్ద పెద్ద హీరోలు ఏదైతే రకంగా వాళ్ళు థియేటర్లో పియూకి ఏదైతే స్టేజ్ చేస్తారో ఆ లెవెల్లో అతి భారీ తోటి ఆ స్టేజ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే చాలా ఆకర్షణ. అలాగే ఇందులో వివిధ రకాలైన ప్రోగ్రామ్స్,
రాబోయే వాళ్ళు రాబోయే వాళ్ళు.
రాబోయే వాళ్ళు సెలబ్రిటీస్, జబర్దస్త్ టీము, అలాగే వివిధ రకాల ఏ సినీ కళాకారులు, సింగర్స్, వివిధ రకాలైన చాలా రకాలు ఉన్నాయి.
అది.
ఇందులోనూ చెప్పాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇది 3 రోజులు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్.
అది.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అంతా ఎంటర్టైన్మెంట్, అంతా పండగ వాతావరణం అంతా ఇక్కడే ఉంటుంది. భోగిమంటలు అవనివ్వండి, ఇతర ఇతర ఏర్పాట్లన్నీ కూడా, పిండి వంటలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దల పండగ రోజున పిండి వంటలు కొత్త అల్లుళ్ళకి ఎలాగైతే పెడతామో ఇక్కడ అందరికీ కూడా పిండి వంటలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే వివిధ రకాలైన ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏదైతే సుభాష్ గారి నుంచి శిక్షణ పొందారో జూట్ బ్యాగులు, అలాగే వివిధ రకాలైన లేడీస్ శిక్షణ పొందిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ స్టాల్స్లో కూడా ప్రదర్శించడం జరుగుతుంది. దీనికి రామచంద్రపురంలో ఉన్న మా యొక్క సుభాష్ టీం సభ్యులందరూ కూడా సహకారం పూర్తిగా ఉంది. ఈ భారీ వ్యయ ప్రయాసాలతోటి, ధన సహాయంతో, ధనంతో కూడా చేయడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుభాష్ గారిదైనా సత్యం ఫౌండేషన్ అయినా మా ప్రజలు ఈ సంక్రాంతి 3 రోజులు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇక్కడంతా సంతోషం పొందాలని, ఈ యొక్క పండగని అంతటినీ కూడా ఈ గ్రౌండ్లో చూపెట్టాలని ముఖ్య ఉద్దేశంతో మేము ఎదురుకెళ్తున్నాం. దాంట్లో కూడా సఫలీకృతం అవుతామని, అధిక జనాభా వస్తారు, అందరికీ కూడా ఏర్పాట్లు కనువిందుగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రౌండ్లో ఒక లైటింగే, బాక్సింగ్ లైట్లే 400 లైట్లు, బాక్సింగ్ లైట్లు కూడా పెట్టడం జరిగింది. ఇదంతా భారీ సెట్టింగ్ అండి. ఇదంతా కూడా మా యొక్క నియోజకవర్గాల ప్రజల అండతోటి చేయడం జరుగుతుంది. ఇది 3 రోజులు సందడి సందడిగా ఉంటుందని, ఈ సంక్రాంతిరా మజాకా అన్నది సంక్రాంతి, పాత సంక్రాంతిని అందరినీ ఇక్కడ చూపెట్టదలుచుకున్నాం, చూపెడతాం కూడా. మీరు త్వరలో అందరూ కూడా చూసిన తర్వాత లాస్ట్ రోజున మేము చూపించామో లేదన్నది మీరు చెప్పాలి.
అంటే ఫుల్ వీడియో.